అన్నమాచార్య గీతల్లో లలిత సంగీతంలో ఆల్బమ్స్ కూడా మా స్టూడెంట్స్ చేత నేను పాటించాను నేను పాఠం పక్కన పెట్టి మా స్టూడెంట్స్ అందరి చేత కూడా ఆల్బమ్స్ కూడా నేను చేయించాను మా ఫ్యాకల్టీ వాళ్ళకి వాళ్ళకి అప్పచేసి వాడు కంపోజ్ చేస్తే వాడు నేను కొన్ని లిరిక్స్ రాస్తే లలిత సంగీతం అన్నమాచరికలు అంటే మనకు ఆల్రెడీ దొరికే ఉన్నాయి అంటే మనం అందరూ వాడుతున్నవి కానీ వాటికి ఏంటంటే మనం ఇండివిజువల్గా వాటికి కంపోజ్ చేసుకోవచ్చు మనకు మనకి సాహిత్యం మాత్రమే దొరికింది అన్నమాచార్య ఆయన రాగిరేకుల మీద రాగం ఇది అని వదిలేసినా కూడా ఆ రాగంలో చేయాల్సిన అవసరం లేదు ఎందుకంటే ఆ ఫ్రీడమ్ ఇచ్చింది టీటీడీ మనకి సో అలా కంపోజ్ చేయించి కూడా నేను పిల్లలందరి చేత పాడించిన ఆల్బమ్స్ కూడా ఉన్నాయి సో నాకు అది చాలా గర్వకారణం ఎందుకంటే నేను గాయనిగా ఉండటం అన్నది పక్కన పెట్టిన పిల్లలు మన నెక్స్ట్ జనరేషన్ వాడి సంగీతం కొనసాగాలంటే ఒక అనంతంగా అలా కొనసాగాలంటే మనతో ఆగిపోదు కదా నెక్స్ట్ జనరేషన్ తర్వాత తరాల వాళ్ళు కూడా వాళ్ళు కూడా దాని మీద శ్రద్ధ పెట్టి దాన్ని ముందుకు తీసుకెళ్ళాలంటే మనం వాళ్ళ మీద ఆధారపడాలి వాళ్ళకి మనం ఇవ్వాలి అందుకనే ఈ ఉద్దేశంతో నేను అంటే సంగీతాన్ని మరి మరి ముందుకి ఫస్ట్ కోసం అంతా ఆగిపోయింది కదా ఆగిపోకూడదు సో అందుకని ఆ పనిలో నేను నా జీవితాన్ని ఇంకా అంటే ప్రోగ్రాం మేము బై స్టార్ ఐమ్ డర్లిస్ట్ అండ్ బోర్డర్లిస్ట్ బాగా సంవత్సరం గంగారో పోయిన చెట్టు అని తో ఉన్నటువంటి పరిచయం పోద్ది గత బాత్గలం పరిచయం పోద్ది మేము కూడా విజయవాడ ఉంటున్నాం కనుక వారికి సహకారం అందిస్తున్నాం అలాగే స్థానికంగా కోల నారాయణరావు గారు వారి సంస్థ నుంచి సుముద్ర కళా నికేతన్ వారు కూడా పైన అండదండలు అందిస్తూ ఉన్నారు మనశాస్త్రి గారు అక్షరాల అక్షర సత్యం నేను పంతొమ్మిది వందల ఎనభై అక్టోబర్లో అమెరికా వెళ్ళాను పెళ్లి చేసుకుని మా వారు సైంటిస్ట్ తన పేరు జగన్నాథ శాస్త్రి వెళ్ళినా కూడా సంగీతం పట్ల మోజు అని ఒక అక్కడ సాధన చేస్తూ వచ్చాను నేను వెళ్ళిన టైంలో ఇప్పటిలాగా కాదు ఇప్పుడైతే అమెరికాలో తెలుగు వాళ్ళు ఇండియన్స్ కోలలుగా ఉన్నారు మాకు ఎప్పుడైనా ఒక ఇండియన్ మొహం కనిపిస్తే అరులు చాచుకుని చూసేవాళ్ళం అలాంటి టైంలో వెళ్ళిన మనిషి కూడా పాడటానికి అంటే నాకు ప్రదర్శన చెయ్యడానికి అవకాశాలు లేకపోయినా నేర్చుకున్న సంగీతాన్ని సాధన చేసుకున్నాను ఇంట్లో ఆ తర్వాత ఇక్కడ నేను ఇంటర్మీడియట్ చదివిన తర్వాత నాకు పెళ్ళి అంటే నాకు చేతిలో బ్యాచిలర్స్ డిగ్రీ కూడా లేదు సో కనీసం ఒక బ్యాచిలర్స్ డిగ్రీ అయినా ఉండాలి చేతిలోనే ఉద్దేశంతో అమెరికాలోనే నేను బ్యాచిలర్స్ డిగ్రీ చదివాను సో ఇలా సాధన చేసుకుంటూ చదువుకుంటూ కొన్నాళ్ళు ఉద్యోగం చేసుకుంటూ తర్వాత పిల్లలు పుట్టినా కూడా మానకుండా పిల్లల కోసం అని చెప్పి నేను బ్రదర్ అప్పుడు ప్రదర్శనలకి అవకాశాలు వచ్చాయి కానీ పిల్లలు చిన్నపిల్లలు అనే ఉద్దేశంతో నేను ప్రదర్శన జోలికి వెళ్ళలేదు కానీ మా వాళ్ళు కొంచెం పెద్ద అయ్యాక ప్రదర్శనలు చేశాను సంగీతాన్ని మాత్రం విడిచిపెట్టకుండా సాధన చేసుకుంటూ నాకు దొరికిన పిల్లలకి నేర్పుకుంటూ అది దాన్ని అలా కొనసాగిస్తూ వచ్చాను ప్రదర్శనలు చేయటం అంటే ఒక ప్రొఫెషనల్ లెవెల్ చేయటం అన్నది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో స్టార్ట్ చేశాను అప్పటి నుంచి ఇంకా వెళ్ళి చూడలేదు రెగ్యులర్గా ప్రోగ్రామ్స్ చేయటం సంగీతమే వృత్తిగా చేసుకోవటం వేరే వేరే ఉద్యోగాలు చాలా చేశాను నేను కూడా ఒక సైంటిస్ట్గా పనిచేశాను అక్కడ పబ్లిక్ స్కూల్స్లో టీచ్ చేశాను చాలా చాలా చేశాను కానీ ఇది ప్రవృత్తి కాకుండా ఒక వృత్తిగా మార్చుకున్నది మాత్రం తొంభై నాలుగు అప్పటి నుంచి నేను సంగీతాన్ని నమ్ముకొని సంగీతం పట్లనే దృష్టి సారించి ఒక సంగీత అకాడమీని కూడా స్టార్ట్ చేసి అంటే అకాడమీని స్టార్ట్ చేయడం అంటే అది లీగల్గా స్టార్ట్ చేశాను అనమాట అంటే బేసిక్గా నా కంపెనీ ద్వారా నా అకాడమీ ద్వారా అమెరికాలో ట్యాక్సులు కూడా కట్టాను అంటే ఏ ఉద్యోగం చేసినా ట్యాక్సులు కట్టడం అన్నది ఉంటుంది చాలామంది ఏం చేస్తారంటే ఈ సంగీతాన్ని ఒక ప్రవృత్తిగా తీసుకుని దాని మీద వచ్చిన ఆదాయాన్ని ఎవరికి ఎవరు చెప్పరు ఏమీ చేయరు అలా కాకుండా అక్కడ కూడా అంటే నేను చెప్పిన కొంచెం ఈ ఇల్లీగల్ యాక్టివిటీ అక్కడ కూడా ఉంది మరో వాళ్ళు ఎక్కువ చేస్తారు అందరూ చేయరు కొంతమంది చేస్తారు అలా చెయ్యకూడదు అనే ఉద్దేశంతో నేను ఒక ఒక లీగల్గా ఒక ఎల్ఎల్సి అంటే లిమిటెడ్ లయబిలిటీ కంపెనీ ఎల్ఎల్సిగా స్టార్ట్ చేసి దాన్ని నేర్పిస్తున్నాను దాని ద్వారానే అమెరికాలో కార్యక్రమాలు చేసినా ఇండియాలో కార్యక్రమాలు చేసినా దాని ద్వారానే చేస్తున్నాను అలాగే మాకు అక్కడ ఈ నాకున్న అకాడమీకి ఒక అనుబంధ సంస్థగా ఒక స్వచ్ఛంద సంస్థ అంటే నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ అని అంటారు అది కూడా నేను స్టార్ట్ చేశాను అది ఎందుకు స్టార్ట్ చేశానంటే అమెరికాలో ఓకే మన పాటలు నేర్పిస్తున్నాం సంగీతం నేర్పిస్తున్నాం అంతటితో సరిపోదు ఆ నేర్చుకున్న పిల్లలకి కూడా ఒక వేదికని కల్పించాలి అది అందరూ కల్పించలేరు పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి అన్ అన్ని సంస్థలు ఉన్నా కూడా అందరికీ అవకాశాలు రావు సో నా నాలాంటి వాళ్ళు ఇలాంటి స్వచ్ఛంద సంస్థ పెట్టి కొంచెం వాళ్ళకి కూడా ఒక ప్రదర్శన అవకాశాలు ఇప్పించాలనే ఉద్దేశంతో ఒక స్వచ్ఛంద సంస్థను కూడా నేను స్టార్ట్ చేశాను దాని ద్వారా కూడా పిల్లలకి వేదికని కల్పించడం కోసం బేసిక్గా అందుకోసం సింగర్ అండి శాస్త్రీయ లలిత అలాగే ప్లే బ్యాక్ దానిలో నలభై ఏళ్ల అనుభవం గల ఒక సింగర్ మన తెలుగునాట ఉండి ఉంటే చిత్రగారి లాగా లేదా ఇంకొకరి లాగా ప్లే బ్యాక్ సింగర్ గానే ఇక్కడ టాప్ లెవెల్లో ఉండేవారు కుటుంబ రీత్యా అలాగే తన వ్యక్తిగతమైన కుటుంబ రీత్యా అయినా మన అమెరికాలో స్థిరపడ్డారు అయినా కానీ నలభై ఏళ్ళుగా హైదరాబాద్ అమెరికాలోనే సంగీతాన్ని ఏమాత్రం ఎక్కడా కూడా వదలకుండా ఆవిడకున్న అనుభవంతో అనేకమైన వందలాది వేలాది కార్యక్రమాలు అటు ప్రవాసాన ఇటు భారతీయ ఫ్రెంచ్లో కూడా రెండు మూడు కూడా చేస్తూ వస్తున్నారు ముఖ్యంగా విజయవాడలో కార్యక్రమం ఒకటి తొలపెట్టారండి దాసరథి కృష్ణకుమాచారి గారి చేస్తూ ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని దాసరథి మణిగీత మాలిక అనే పేరుతో మేడం గారు చేస్తున్నారు అయితే విజయవాడలో ఇలాంటి కార్యక్రమం ఎప్పుడూ జరిగినటువంటి కార్యక్రమం ఎందుకు భిన్నమైన కార్యక్రమం అంటే మనం రెగ్యులర్గా సంగీత కార్యక్రమాలకి చూస్తూ ఉంటాం అలాంటిది కాకుండా ఒక పక్క నలభై ఏళ్ళ సంగీత అనుభవం గారు మనశాస్త్రి గారు యుఎస్ఏ అలాగే పాడుతూ తీగాలో విన్నర్ అయినటువంటి వంశీధర్ అతను మేడం గారితో కలిసి పాడుతున్నారు అలాగే అపర ఘంటసాల గారి పేరు మూసినటువంటి బాలకామేశ్వరరావు గారు మీకు అందరికీ తెలుసు హైదరాబాదులో చాలా ప్రఖ్యాతమైన గాయకులైన ఆయన వీరి కాంబినేషన్ అలాగే శేషకుమారి గారని శాస్త్రీయ గాయ గానంలో అలాగే సినిమా నేపథ్య గానంలో ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నా కానీ ఆవిడ ఒక ప్రత్యేకమైన తరహాలు అనుభవంతో గత కూడా ఈ సంగీత రంగంలో ఉన్నారు స్వయన మేడం గారి సోదరు ఆవిడ ఈరోజు రాలేదు సో యూనిక్ అంటే విజయవాడలో గా సాగే కార్యక్రమాలకు భిన్న భిన్న భిన్నంగా అలాగే నాణ్యత కలిగిన ఆర్కెస్ట్రైజేషన్ కూడా చాలా క్వాలిటీ ఆర్కెస్ట్రైజేషన్ అలాగే ఎంచుకున్న పాటలు ఇవన్నీ కూడా ఒక భిన్నంగా ఉంటుందనే ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది మేడం గారిని స్వయంగా కూడా ప్రెస్ మీట్ మేము ఆహ్వానించాము మీరు ఉండాలండి ఒక ఒక థీమ్ చేసుకుని దాని ఆ థీమ్కి తగ్గట్టుగానే ఒక ప్రోగ్రామ్ను పంచుకొని డిజైన్ చేసుకుని ప్రోగ్రామ్ చేయడం నాకు అలవాటు ఈసారి అదే పంథాలో ఇక్కడ విజయవాడలో దాశథి శత జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది దానికి నాకు గంగాధి గారు అంజుల గారు అలాగే మన ఇతర అనుబంధ సంస్థలందరూ కూడా చేయూత నుంచి దాని ముందుకు తీసుకెళ్తున్నారు నాకు చాలా సంతోషంగా ఉంది దాసంది గారిది మాత్రమే ఎందుకు ఎన్నుకున్నారు అంటే స్పెషల్ ఏమిటి అంటే ఆయన గొప్ప కవి తెలుగు భాషకి తెలుగు సాహిత్యానికి తెలుగు సినిమాకి కూడా ఎంతో సేవ చేసిన ఒక గొప్ప తెలుగు రత్నం ఆయన ఆయనది ఇప్పుడు సత్య జయంతి అనమాట చాలామందికి సతి జలు చేస్తారు ఇప్పుడు అత్యనేయ నాగేశ్వరరావు గారు సతి జయంతులు గారు చేసిన సతి జయంతులు తర్వాత రామారావు గారి సతి జయతులు ఇలా నడుస్తూనే ఉన్నాయి బట్ దాసంతి గారు కూడా ఒక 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 ఆయన ఆయన్ని కూడా మనం గుర్తు చేసుకోవాలి ఆయన పాటలు కూడా ఒకసారి గుర్తు చేసుకుని పాడుకుని అందరికీ పిలిపించి సంతోష పెట్టడం అన్నది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ధ్యేయం ఆయనకి నివాళిగా చేస్తున్న కార్యక్రమం దానికంటే కొత్త సంవత్సరం ఇక్కడ మనకి సిద్ధార్థ ఆడిటోరియంలో ప్లాన్ చేయడం జరిగింది సాయంత్రం ఐదు ఐదు గంటల నుంచి ఆరు గంటల నుంచి ఆశ సిక్స్ ఆర్గస్ట్ నుంచి ఒకసారి పోస్టర్లో తెచ్చి సాయంత్రం సిక్స్ ఆరు గంటలకు మొదలు తర్వాత నాకు చాలా ఆనందం కలిగించే మరో విషయం ఏమిటంటే నా సహా గాయని గాయకులుగా ఇందాక వారు చెప్పినట్టుగా వంశీధర్ పాడతాదిగ నిన్న రతను ఒక సీజన్కి అతను పాడుతున్నాడు మనతో తర్వాత తాత బాలకామేశ్వరరావు గారు అని హర్శాల పాటలు అద్భుతంగా పాడతారు ఎందుకంటే దాసరథి గారి సినిమా పాటలు ఈ ఇద్దరు సింగర్స్ని ఎందుకు ఎదుర్కొన్నా అంటే ఘంటసాల గారి పాటలు ఉన్నాయనివి వాళ్ళు గారి పాటలు కూడా ఉన్నాయి తర్వాత మధ్యలో వచ్చిన రామకృష్ణ గారు పివి చాలా మంది ఒక రెండు తరాల సంగీతాన్ని ఆయన కవర్ చేశారు సో అందుకని చెప్పి ఒక చక్కటి ఏమంటారు కదంబమాలగా ఈ పాటలన్నీ సేకరించి ఈ సి ఈ మేల్ సింగర్స్ ఇద్దరిని ఎన్నుకోవడం జరిగింది ఫిమేల్ సింగర్స్గా నేను లీడ్ తీసుకుంటాను నాతో పాటుగా నా నాతో పాటుగా సంగీతం నేర్చుకున్న మా చెల్లెలు తను కర్లపాటి కుమారి అని కాకినాడలో ఉంటుంది పిఠాపురం గర్ల్స్ హై స్కూల్లో మ్యూజిక్ టీచర్గా పనిచేస్తాను తను కూడా సంగీతాన్ని విషపెట్టకుండా తన తన శక్తి బుద్ధి పిల్లలకి నేర్పించడం జగిమే సంగీతం టీచర్ కాబట్టి తను ఇంకా యాక్చువల్గా నాకన్నా ఎక్కువ మందిని ట్రైన్ చేసిందని చెప్పాలి సో లలిత సంగీతంలో తనకి ఆల్ ఇండియా రేడియోలో కూడా మంచి పేరు ఉంది శాస్త్రీయ సంగీతంలో మనీ వచ్చి తను ఎంఏ పట్టబద్దు అండి నేను ఇప్పుడు ఎంఏ చదువుతున్నాను తను అప్పుడు ఆల్రెడీ పటకొద్దు నేను ఇప్పుడు ఎంఏ చదువుతున్నాను కర్ణాటక సంగీతంలో అంటే ప్రపంచం ఎంత చిన్నదైపోయిందో అనిపిస్తుంటుంది ఒక్కొక్కసారి గ్లోబలైజేషన్ గ్లోబల్ ఫ్యామిలీ అంటారు కదా ఒకప్పుడు నేను శాస్త్రీయ సంగీతంలో ఎంఏ చేయాలనేది నా చిన్నప్పటి కోరిక అది అసలు ఈ జన్మకి నెరవేరుతుందని నేను అనుకోలేదు ఎందుకంటే అదృకాల వెళ్ళి కూర్చుని శాస్త్రీయ సంగీతంలో కన్నాక సంగీతంలో ఎంఏ చేయాలంటే ఎవరిస్తారు అవకాశం కానీ నా దృశ్యం కొన్ని ఇంత పెద్ద వయసు వచ్చినా కూడా అక్కడ శ్రీకానంతరావు యూనివర్సిటీ అని యూనివర్సిటీ స్టార్ట్ చేస్తారు ఏడేళ్ళు అయింది అందులో ఎంఏ కర్నకీజీ కూడా ఉందన్నమాట అది అదేదో నా కోసమే దేవుడు కల్పించిన యూనివర్సిటీగా నేను భావిస్తాను అందులో నేను రమ్మే చదువుతున్నాను సో అది మళ్ళీ రకైపోయింది ఓకే వెనక్కి మళ్ళీ ప్రోగ్రానికి వస్తే సో మా చెల్లెల గురించి వచ్చింది కాబట్టి ఇదంతా వచ్చింది సో మా చెల్లెలు తను కూడా నాతో పాడుతూ సో మేము నలుగురు మెయిన్ సింగర్స్ ఒక దంపుడుగా ఉండదు పాటలు కూడా మనం ఎన్నో వేల సార్లు పాటలు చాలా సూపర్ హిట్స్ మీరు అనుమతిస్తే చిన్నగా మీరే మణిశాస్త్రి గారి గురించి మనం ఏమన్నా అంటే ఈ సంగీత రంగంలో ఏ రకమైన అంశాన్ని ఆమె స్పృశించకుండా ఆమె ఒక గాయనిమణి దాదాపు పదకొండు సంవత్సరాలు ఆమె కర్ణాటక సంగీతం ఒక సంవత్సరం హిందుస్థానీ సంగీతం ఒక సంవత్సరం దళిత సంగీతం నేర్చుకుని ఆ నేర్చుకున్న తర్వాత ఆమె అమెరికాలో కొన్ని కొన్ని పాటలకి మ్యూజిక్ డైరెక్టర్గా ఉండటం కానీ కొన్ని కొన్ని కచేరీలు చేయటంగా కానీ అలాగే పదికి పైగా ఆల్బములు చేయడం కానీ ఇటువంటివన్నీ చాలా అద్భుతమైన విషయాలు సాధించారు సంగీత రంగంలో ఆమె రోజున దాసరాథ కృష్ణమాచారి గారి తరఫున వారి శత జయంతి సందర్భంగా ఇస్తున్న నివాళి ఒక అద్భుతమైన నివాళి అది దాని గురించి ఆల్రెడీ వాళ్ళు ఆమె చెప్పే ఉంటారు గంగాధర్ గంగాధర్ గారు చెప్పే ఉంటారు ఇవన్నీ కూడా మనకు ఒక రకంగా సంగీత ప్రియులకి విజయవాడలో ఒక వరంగా భావిస్తున్నాను నేను ఈ కార్యక్రమానికి తప్పకుండా అందరూ రావాలని ఆమె చిన్న గాయని మణి కాదు నిజంగా ఇందాక చెప్పినట్టుగా సంగీత రంగానికి సంబంధించి ఎందెందు తరచి చూసినా అందే కలదు గాయని మణి వింటే గాయని ఆమె పేరుంది మణి చాలా సంతోషంగా ఉంది వారు ఈ రకంగా విజయవాడ వచ్చి ప్రతి సంవత్సరము ఆంధ్రప్రదేశ్లోని పలు కేంద్రాల్లో ఆమె యొక్క కచేరీలు చేయడము ఈ సంగీత ప్రియులను ఆలరించడము ఇదంతా కూడా ఒక సంగీతానికి ఆమె ఇస్తున్న ఒక అద్భుతమైన జ్ఞానాంజలిగా నేను భావిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను తప్పకుండా ఇది ఈ రోజున ఇరవయో తారీఖు కానీ కార్యక్రమం ఒకటో తారీఖు ఈ పది రోజులు ఎటు పరిస్థితుల్లోనూ ఇది సంగీత ప్రియులందరూ కూడా గుర్తుంచుకుని వాళ్ళని డైరీల్లో రాసుకుని తప్పనిసరిగా ఆ రోజున వచ్చి వాళ్ళు సంతోషించి వారిని సంతోషపెట్టవలసిందిగా నిర్వాహకుల తరఫున కోరుతున్నాను